నథింగ్ ఈ ఫ్లైవర్ టెండర్ మన కంపెనీకి వచ్చి తీరాలి ఇంపాసిబుల్ అమ్మా నాన్నగారు ఏమో లంచాలంటే మండి పడతారు ఆ సక్సైనా కూడా ఆఫీసర్లు కోట్లతో కొనేస్తారు బ్లడ్ సకరమ్మా టెండర్ల కోసం బ్లెండర్లు చేస్తాడమ్మా ఆ అసలే హలో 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 లేడీస్ ఆర్ ద లేటెస్ట్ ల్యాప్టాప్స్ ఆఫ్ ద మేడం ద గ్రేట్ ఇందిరా గాంధీ సోనియా గాంధీ జయలలిత కల్పన చావ్లా కరణం మల్లేశ్వరి సానియా మిర్జా వాళ్ళకంటే ఇంచ్ ఇంచు కూడా తక్కువ కాదు ఈ మేడం త్రిష అసలు త్రిషను నేనెవరో కాదు ముందు ఈవిడెవరో తెలుసుకోండి ఫారెన్ లో చదువుకుంది బిజినెస్ మేనేజ్మెంట్ లో గోల్డ్ మెడలిస్ట్ ద గ్రేట్ మాధవరావు గారి గ్రేటెస్ మోడీ జిరాక్స్ అండర్స్టాండ్ ముందు చూపిస్తా నాకు కావాల్సింది మాటల మనిషి కాదు చేతల మనిషి నేనేం చేయగలను చూస్తే తెలియదు చేసాకే తెలుస్తుంది

అయిపోయిపోతాం అలా పిస్కెత్తాడేంటి నానా ఎంతెత్తికినా పోయింది బాబు హలో గాలి వల్ల వచ్చి వడగాల్లో వెళ్ళిపోత్రావు ఎవరయ్యా నువ్వు నేనెవరో తెలిస్తే నీ గుండె ఆగిపోతుంది అదేదో తొందరగా చెప్పాయ బాబు పని అయిపోద్ది నారాయణ నారాయణ ఈ నారాయణకి అర్థం ఏంట్రే బావా నువ్వు నారాయణ నారాయణేమో గట్టిగా పట్టుకోరా మొత్తం మీద బలే కాక పట్టేశావు కాక కాక ఏంట్రా అదేరా అమ్మాయి అందంగా ఉంది అది కాక ఆస్తి బాగా ఉంది అంతేకాక నువ్వు అమ్మాయిని కస్సపిస్తా నొక్కేసావు అది ఆపరా కెమెరా చూస్తుంటే మీ ఇద్దరు జంట ఉంది కాక నమస్కారం గ్రేట్ లక్ష్మి కన్స్ట్రక్షన్ కంపెనీ కా यंग लड़की है जी आपका कंपनी का फ्यूचर क्या होता है जी फ्यूचर यंगस्टर्स का है जी ए छोटी तुम चिन्ह चापा है जी मालांटी पैदा चापा तो पेट को दू है जी गालम वेस्ते यंत पैदा चापे ना आउट है जी अरे बेगर लांटी ऑफिसर्स नहीं डबल तो कोनी सेन है जी आ हा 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 इकनी कंपनी के बच्चे दी डबल का दू जब्बूले जी त्रिशा जी बैड न्यूज़ बैड न्यूज़ టెండర్ మనకి రాలేదు వచ్చింది ఎక్కడ చెప్పాల్సి వస్తుందోనని కంగారు పడ్డాను టెండర్ మనకే వచ్చింది ఇదేంటండి ఇలా జరిగింది గోపాలరావు కి నిన్న పొద్దున్న మనీ ఇచ్చా కదా నిన్న పొద్దున

మొత్తం ఈ ఫోటోలన్నీ ఈ కెమెరా మ్యాన్ బాబ్జీ అద్భుత సృష్టి అభ్యదేం కాదయ్యా ఇదంతా మోసం దగ్గ కుట్ర తెలుగులో అలా అంటారా ఇంగ్లీష్లో గ్రాఫే యా అంటారా బాబు రాజు ఈ కంపెనీకి కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి నువ్వుల దొంగ ఎత్తులతో టెండర్ సంపాదించడం అమ్మాయి నాకైతే ఏం నచ్చలేదు నాకు నచ్చలేదు ఆ మిస్టర్ రాజ్ మిస్టర్ రాజ్ లేపటి నుంచి నువ్వే ఈ కంపెనీకి జనరల్ మేనేజర్ థ్యాంక్ యూ మేడం అమ్మాయి అమ్మాయి

ఈ ఫోటో పోలీసులకు ఇస్తానా వాళ్ళు వచ్చి బాగా పట్టింగ్ చేసుకుంటారా ఎందుకు స్మైల్ ఇచ్చా ఆడు ఫోటోలతో పోస్ట్ కొట్టేశాడు నువ్వేమో నో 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 ఆ ఫోటోలతో వాడు పోస్ట్ కొట్టేయడం కాదు ఇప్పుడు నేను తెచ్చిన ఫోటోలు చూస్తే వాడి ఉద్యోగం పోస్ట్ ఈ ఫోటో చూడండి నేను అనుకున్నా మీరు కంగారు పడతారండి ఉప్పు సత్యాగ్రహం గురించి గాంధీ డిస్కషన్స్ ఈ ఫోటో చూడండి చాచా నిధుతో చర్చలు ఇది చూడు వాట్ ఫాదర్ గారితో మంతనాలు మై థాట్స్ ఈవే ఫోటోలు త్రిషా చూపిస్తే నువ్వు పుట్టక ముందే పోయినోళ్లతో దిగిన ఫోటోలు చూసి అని కాన్ ట్రిప్ ఒక ఉమ్మేస్తాను ఉమ్మేస్తే కర్చీప్ ఎక్కడికెళ్తాడులే ఆ గారు ఎక్కడ అల్లూరి సితన్ లాల్బాబు శాస్త్రతో ఫోటో దిగుతున్నాడు వీళ్ళు ఎక్కడ దొరికారు రా మరదే దేరికేరా అక్క పుట్టారు అన్న గోవింద్వా ఆయన పుట్టారా మేం పుట్టావా దొరికామా మరిదేన్ బా ఆ నారాయణ రావు గట్టి అడ్డు తొలికిపోయింది కదా అని కుట్టే నారాయణ అంటే ఈ రాజు గారు దిగారురా అసలు ఈ రాజు గారి తెలుసుకోవాలి రా నీ బతుకు తెలుసుకోవడంతోనే సరిపోతుంది ఇంకా తేల్చుకోవడం ఎప్పుడు ఒక్కసారి పైకి చూడరా చూశాను అరే నీకు ఇప్పుడు ఒక త్రిల్ల సీన్ చూపించను సీనా ఏంటది త్రిష లేకుండా రాజు ఒంటరిగా వస్తుంటాడు అతని మీదకి ముందు ఇసుక పడుతుంది ఆ తర్వాత ఇటు కింద ఆ తర్వాత పెద్ద బుట్ట ఆ ഇതെപ്പീട് പാതു പടുത്ത ఇంట్రెస్టో నీ మీద నాకు చాలా డౌట్స్ వస్తున్నాయి డౌట్సా ఎస్ నువ్వు చేయాల్సిన పని ఒకటి కూడా చేయడం లేదు ఏంటి అంత మాట అనేసారు సింఫనీ బిల్డింగ్ మ్యాటర్స్ మూవ్ చేశాను ఫ్లైఓవర్ కాంట్రాక్ట్ స్టడీ చేస్తున్నాను అలాగే న్యూ మిలీనియం కంపెనీ కూడా నో ఎక్స్‌ప్లనేషన్స్ వాట్ ఇస్ యువర్ ఏజ్ వాట్ నీ వయసు ఎంత వయసు నీ వయసులో ఏం చేయాలో అది చేయడం లేదని నీకు తెలియదా అర్థం కావట్లేదు డీటెయిల్ గా చెప్తే నేనేది చెప్పను చేసి చూపిస్తాను கேசே கே பிடிந்தேதா

వా, నువ్వే బాస్ బిజినెస్ చూసుకునేది నువ్వు ఈ చైర్ లో కూర్చోవలసింది నువ్వే ఓకే నువ్వు పనులు చూసుకో నేను ఇంటికి వస్తాను అదేంటి ఇంటికెళ్ళడానికి నాకు నువ్వు అనుకున్నా కలిసి వెళ్ళడానికి నేను లేకపోతే రాజున్నాడుగా